మైనారిటీలను ఇబ్బంది పెట్టేందుకే కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లును తీసుకొచ్చిందని, బిల్లులు వెంటనే ఉపసంహరించుకోవాలని మైనారిటీ నేత సమీర్ డిమాండ్ చేశారు. నెల్లూరు పరివార్ ఫంక్షన్ హాల్లో మైనారిటీ నేతలు సమీర్, జియా ఉల్ హక్ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బోర్డుకు అదనపు అధికారాలనిచ్చి బలోపేతం చేయాలని, కమిషనరేట్ ఏర్పాటు చేయాలని, ట్రిబ్యునల్ త్వరగా ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మౌలాలి, ఆజీజ్, ఆషిఫ్, బాషా, సిరాజు, మత పెద్దలు పాల్గొన్నారు.
నుంచి మా మీదనే టార్గెట్, ముస్లింల మీదనే రకరకాలైన బిల్లులు తెచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం తప్ప ఈయన టార్గెట్ వేరే ఏది కాదు. ఈ వక్ఫ్ బోర్డు బిల్లు తెచ్చి మమ్మల్ని భూమి భూమి నుంచే మమ్మల్ని నాశనం చేయాలనే టార్గెట్ ఈ ప్రధానమంత్రి గారు పెట్టుండారు. ఈరోజు దాని గురించి మనం రౌండ్ టేబుల్ సమావేశమై త్వరలో భారీ ఎత్తున అన్ని కమ్యూనిటీస్ పరంగా అన్ని సంస్థల్ని, సున్నీ జమాత్ని, అహ్లే సున్నతుల్ జమాత్ని, తబ్లీగ్ జమాత్ని, జమేత్ ఉల్మాని, అహ్లే హదీస్ని, అన్వికులు మా పెద్దలు దేవుడిని గిఫ్ట్ ఇచ్చింది ఇది. అంటే మేము దాన్ని ఒక మసీదుగా, వక్ఫ్ బోర్డ్ భూములు అంటే ఒక దర్గాగా మేము దాన్ని కాపాడుకుంటా వస్తూ ఉన్నాం. అది ఆంధ్రప్రదేశ్లో ముస్లింల ఓట్ బ్యాంక్. అటువంటిది మీకు భారతదేశంలో నరేంద్ర మోడీ గారికి ప్రధానమంత్రి చేయమని ఇయ్యలేదు మీకు. ఆయన మీదకి ఫైట్ చేస్తున్నామో ఆ దానికైనా పది రెట్లు ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారు ఈ బిల్లుకి మీరు సహకరిస్తే మీ మీద మేము పోరాడడం పోరాడుతూనే ఉంటాం.
అబద్ధపు ప్రచారం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం, ఈ బీజేపీ ప్రభుత్వం మూడోసారి కేంద్రంలో రావడం, గతంలో పది సంవత్సరాలు మనం చూసాం. ముస్లింల కోసం ఏ ఒక్క పథకాన్ని, ఏ ఒక్క సంక్షేమాన్ని తీసుకురాలేదు. భూమి గురించి నిర్ణయం తీసుకున్న తర్వాత సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసుకోవచ్చు.